హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. న్యూ ఇయర్ వస్తుంది కదండి, అయితే ఈ న్యూ ఇయర్కి సింపుల్గా చేసుకునే sweet ఏదైనా ఉంది అంటే అది badusha అండి. నిమిషాల్లో అయిపోతుంది అనమాట. అయితే ఇప్పుడు badusha తయారీ విధానం అన్నది చూద్దామండి. నేను ఒక కప్పు మైదా పిండి జల్లించింది తీసుకున్నానండి. చూడండి, ఈ కప్పుతో తీసుకున్నాను అనమాట. ఇందులో ఒక హాఫ్ స్పూను బేకింగ్ సోడా, చిటికెడు ఉప్పు వేసి ఇలా కలుపుకోవాలండి. కాచిన నెయ్యి ఒక స్పూను, స్పూనున్నర వేసుకోండి. వేసుకొని ఈ నెయ్యి అంతా ఈ పిండికి పట్టేలాగా కలుపుకోవాలండి. అంటే మనం పిండి ఇలాగా ఉండ కట్టాలన్నమాట. ఇలా మనం ఉండ ఇలా చేతిలోని ఉండలాగా రావాలి. ఇలాగా పిండికి నెయ్యి అంతా అంటుకున్నాక ఇప్పుడు మనకి కావలసిన నీళ్ళు వేసుకొని సాఫ్ట్గా ఈ మైదా పిండిని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. దీన్ని ఒక 20 నిమిషాల నుంచి 30 నిమిషాలు మూత పెట్టి నాననివ్వండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో ఆ కప్పుతోనే పంచదార తీసుకోండి. పంచదార తీసుకొని ఆ కప్పుతోనే కప్పు నీళ్ళు వేసుకోండి. చాలా అంటే చాలా లేత పాకం రావాలండి. కొద్దిగా జిగురుగా వచ్చేస్తే సరిపోతుంది. అంతవరకు స్టవ్ మీద ఉంచండి. ఈలోపు అరగంట అయ్యిందండి. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని అరచేతిలోని పెట్టుకొని ఈ విధంగా అరచేతిలో పెట్టుకొని ఉండలా వచ్చిన తర్వాత ఇలా మన చూపుడు వేలుతోని రెండు వైపులా ఇలాగా హోల్ అన్నది చేసుకోవాలన్నమాట. చేసుకొని ఒక ప్లేట్లో ఈ విధంగా చేసి ఉంచండి. ఈలోపు పాకం వచ్చిందో లేదో చూద్దాము. పాకం అయితే చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. కొద్దిగా జిగురుగా అయితేనే సరిపోతుందన్నమాట. ఇంకా వచ్చేసింది పాకం. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసి పక్కన పెడుతున్నాను. చూడండి, ఈ విధంగా మైదా పిండితోని badusha చేసినవి, షేప్లో చేసినవి గోరువెచ్చగా ఉన్న నూనెలోని ఈ విధంగా వేసుకోవాలండి. నూనె మరుగుతున్న దాంట్లో మటుకు badusha వేయకూడదండి. స్టవ్ మీద పెట్టగానే గోరువెచ్చగా అయితేనే అప్పుడు badusha వేసేయాలి. ఇది వేసుకున్నాక అడుక్కే ఉంటాయి, అవి వేగుతున్న కొద్దీ ఇలా పైకి వస్తాయండి. ఇలా పైకి వచ్చాక మనం స్పూన్తో ఇలాగా రెండు వైపులా తిప్పుకోవాలండి. స్టవ్ ఫ్లేమ్ మటుకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, అప్పుడే బాగా వేగుతాయి అన్నమాట. ఇలా గోల్డెన్ షేప్లోకి వచ్చాక, కలర్లోకి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక మనము ఒక గిన్నెలోకి తీసేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోతాయి ఈ badusha. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని వేడిగా ఉన్న పాకంలోనే వేసేయాలండి. ఇవి వేడిగా ఉన్నప్పుడే వేసేయాలి. ఈ విధంగా వేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి, ఒక 5 నిమిషాలు పాకంలో ఉంచి వేరే బౌల్లోకి తీసేసుకోండి. ఇలా కదిపేసుకొని వేరే బౌల్లోకి తీసేసుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి ఈ badusha. సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. మనం ఎక్కువ కష్టపడాల్సిన పని కూడా లేదు. నిమిషాల్లో అయిపోయే sweet అన్నమాట. ఈ న్యూ ఇయర్కి చేయండి. కొంచెం ఆరనివ్వండి. ఆరాక చూడండి ఎంత బాగా వస్తాయో. ఇప్పుడు నేను ఈ బాదుషాని విరుపుతున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.